నువ్వు మాట్లాడేటప్పుడు నిదానించు, జాగ్రత్తగా మాట్లాడు. ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఇవన్నీ కూడా ఆలోచన చేసి మనం మాట్లాడాలి. అదే నిజమైన దైవభక్తి. కొంతమందికి బాగా పాటలు పాడతారు, బాగా వాక్యం చదువుతారు, బాగా సువార్త ప్రకటిస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ నోటికి ఏముండదు. బా తలకాయ తినేసిండ్రా బాబు అంటారు చూడు. అంటే వాళ్ళు ఎవరు? నోటికి ఏం పెట్టుకున్న వాళ్ళు? వాళ్ళు కళ్ళెం పెట్టుకున్న వాళ్ళు. సో నీ మాటలు ఎట్లుండాలా? చాలా జాగ్రత్తగా నువ్వు మాట్లాడాలా. ప్రతి మాట దేవుడు లెక్కడుగుతాడు అన్న రీతిలో మనము ఆ భయము, ఆ భక్తి కలిగి మనం బ్రతకాల. యేసుప్రభు ఏమంటారు తెలుసా? మీ నోటి మాటలను బట్టి మీరు తీర్పులోనికి వస్తారు అన్నాడు. మన మాటలే మనల్ని పట్టించేస్తాయి. హల్లెలూయా. పోలీసు వాళ్ళు పట్టుకొని కొడుతుంటారు. ఎందుకు? కొట్టేటప్పుడు ఒక మాట అంటారు. వాళ్ళు ఏమంటారు? చెప్పు, చెప్పురా, చెప్పు అంటుంటారు. అంటే వాడి కదా, దేవుని స్తోత్రం, వాడి మాటలే వాడు ఎవరో తెలియజేస్తాయి అన్నమాట. మీకు ఒక ఏమంటారు, ఒక సీక్రెట్ చెప్తున్నాను. ఎంతమందికి సీక్రెట్ ఇష్టం? సిగరెట్ కాదు, సీక్రెట్. హల్లెలూయా. అదేంటంటే, నీ దగ్గరకు వచ్చి ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడంటే ఆ వ్యక్తి ఎటువంటోడో అని నువ్వు తెలుసుకోవాలంటే it's very simple. చాలామంది ఏమంటుంటారంటే, మాకు ఇంకా వాడు అర్థం కాలేదన్న, వాళ్ళు అర్థం కాలేదంటుంటారు. ఏం లేదు, యేసు ప్రభు వాక్యం ద్వారా మనకు నేర్పిస్తున్న మాట ఏంటంటే, హృదయం నిండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతుందట. సో ఒక వ్యక్తి వచ్చి నీతో మాట్లాడుతున్నాడు అనుకో, సినిమాల గురించి మాట్లాడుతున్నాడు అనుకో, వాడి హృదయం దేంతో నింపబడింది చెప్పాలా? ఒకడు తిండి గురించే మాట్లాడుతున్నాడు అనుకో, వాని హృదయం దేంతో నింపబడింది?
ఒక డబ్బు గురించే మాట్లాడుతున్నాడు అనుకో ఎక్కువగా, అంటే ఒక్క 10 నిమిషాలు వాళ్ళని మాట్లాడినియాల. మాట్లాడితే ఆ 10 నిమిషాల్లో ఒకసారి అనాలిసిస్ చేయాల. ఈ 10 నిమిషాల్లో వీళ్ళు ఏం మాట్లాడారు నాతో, దేని గురించి ఎక్కువగా మాట్లాడారు, ఏ మాటను ఎక్కువ మాట్లాడారు అని నువ్వు ఒక్క 2 నిమిషాలు ఆలోచిస్తే నీకు వారు ఎవరో అర్థమైపోతుంది. నువ్వు మోసపోవు. ఇంకా దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మనం వినము కాబట్టి వాళ్ళు మాట్లాడినప్పుడు మనం మాట్లాడతాం, వాళ్ళు మాట్లాడ మనం మాట్లాడ, వాళ్ళు మాట్లాడ మనం మాట్లా, ఇలా మాటలు మాటలు ఏమైపోతుంది అంటే ఆ కోటలు దాటుతాయి. కోటలు దాటినాక దొరికింది ఏముండదు అక్కడ, మోసపోతాం. నమ్మి నమ్మి టొణం టొణం అని పాడుకోవాల్సి వస్తుంది కదా. దేవునికి స్తోత్రం. మనుషులను నమ్మి వ్యర్థమైపోతుంది కథ. అందుకే ప్రియ యవన బిడ్డ, నువ్వు జాగ్రత్తగా ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు గ్రహించాలి, ఆలోచించాలి, ఏం మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు. వారు దేవుని సంబంధమైన విషయాలు మాట్లాడుతున్నారంటే మార్కులేసేయి. ఏమని? వారు దేవుని సంబంధమైన వ్యక్తులని. హల్లెలూయా. వ్యాపార సంబంధమైన వాళ్ళు వ్యాపార మాటలు మాట్లాడతారు, రాజకీయ సంబంధమైన వాళ్ళు రాజకీయ మాటలు మాట్లాడతారు. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన వారు శరీర సంబంధమైన మాటలు మాట్లాడతారు. So we must be very careful. అది డిసెండింగ్ స్పిరిట్ మనకు కావాలి. ఆ మాటను మనం ఆలోచించాలి, ఏం మాట్లాడుతున్నారని. అదే నీ భక్తిని వెల్లడిపరుస్తుంది. సో నువ్వు నోరు మూసుకుంటే అది నీకు ప్రయోజనకరం, అదే దైవభక్తి. అట్లా అని చెప్పి మాట్లాడే టైంలో మా పాస్టర్ చెప్పినాడు నోరు మూసుకోమని అని నోరు మూసుకున్నావు అనుకో, మార్కులు పడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు మాట్లాడాలో ప్రతి దానికి ఏముందట? సమయం. దేవునికి స్తోత్రం. మాట్లాడడానికి సమయం ఉంది, నోరు మూసుకోవడానికి కూడా సమయం ఉంది. హల్లెలూయా. ఇద్దరు గొడవ పడుతున్నారు అనుకో, మూడో వ్యక్తిగా పోయి నువ్వు మాట్లాడవనుకో, వాళ్ళిద్దరు నిన్ను కొడతారు. సో అటువంటి సమయంలో ఏం చేయాలా? ఒక 5 నిమిషాలు మౌనంగా ఉంటే అన్ని సెట్ అయిపోతాయి. ఆమేన్, హల్లెలూయా. అదే భక్తి అంటే. నీ నోటికి కళ్ళెము పెట్టుకోమంటున్నాడు. అది నీకు ప్రయోజనము. ఈ జీవమునకు రాబోవు జీవమునకు అది నీకేమై ఉంది? ప్రయోజనమై ఉన్నది. కారణం ఏంటంటే నీ నోటి మాటలే కదా లెక్కలు అప్పచెప్పాల్సి వస్తుంది. అదే కదా నిజమైన భక్తి అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యోబు గ్రంథం 1వ అధ్యాయము 1వ వచనం నుండి మనం చదువుకుందాం. జోబ్ 1:1.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయభక్తులు కలిగి
చెడుతనము విసర్జించిన వాడు.
చెడుతనమును విసర్జించిన వాడు. అందరూ ఆమేన్ చెప్పండి. నిజమైన దైవభక్తి అంటే ఏంటో తెలుసా? చెడుతనాన్ని విసర్జించాలి, లేక అసహించుకోవాలి. అదే నిజమైన దైవభక్తి. ఊజు దేశం అంతట్లో నాకు ఇది చదివినప్పుడల్లా నవ్వు వస్తుంది, ఇది చదివినప్పుడల్లా ఆశ్చర్యం వస్తుంది, ఇది చదివినప్పుడల్లా నాకు ఏమనిపిస్తుంది తెలుసా? ఎంత రేంజ్ కలిగినోడయ్యా యోబు అనిపిస్తుంది. కారణం ఏంటంటే వాక్యం అంటుంది, ఊజు దేశమునందు ఎంతమంది ఉన్నారంట? ఏమని రాయబడింది అక్కడ?
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను.
యోబు అని ఒక్క మనుషుడే ఉన్నాడంట. దేశమంతా ఒక మనుషుడు ఉంటాడమ్మా? చెప్పాలా గట్టిగా? దేశమంతా, దేశం అంటే మట్టి కాదు ఓయ్, దేశం అంటే అని ఒక కవి రాశాడు కదా. సో ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తుంది? ఆ ఊజు దేశంలో ఎవరున్నారంట? యోబు అని ఒక్క మనుషుడు. చెప్పరే గట్టిగా నోరు తెరిచి, హల్లెలూయా. ఒక్క మనుష్యుడు ఉన్నాడట. ఒక్క మనుష్యుడు అని ఎందుకు ఆయన గురించి అంత ప్రత్యేకంగా పరిశుద్ధాత్ముడు రాశాడంటే, ఆ ఊజు దేశంలో ఉన్న ఆ ఒక్క మనుషుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అతడు చెడుతనమును విసర్జించినవాడు. అందరు రామేందని చెప్పండి. అది నిజమైన దైవభక్తి. విసర్జించడం అంటే అసహించుకోవడం, కాంప్రమైజ్ కాకుండా ఉండడం, దేవునామానికి మహిమ కలుగును గాక. కలిసిపోకుండా ఉండడం, పెన్ను వేసుకోకుండా ఉండడం. Praise God. అది నిజమైన దైవభక్తి. యోబులో ఆ ప్రత్యేకత మనం చూస్తున్నాం. ఎంత భక్తి కలిగిన యోబు అని అంటే ప్రతిరోజు దేవునికి బలులు ఇచ్చేవాడు. అంతేకాదు, పరిస్థితులు తారు మారు అయిపోయిన సమయంలో అతడు దేవుణ్ణి ఘనపరిచినవాడు, దేవుణ్ణి స్తుతించినవాడు, దేవుణ్ణి మహిమపరిచినవాడు. అంతేకాదు, వాక్యం అంటది తన నోటితో పాపము చెయ్యనివాడు. అది యోబులో ఉన్న ప్రత్యేకత. ఒక మనుష్యుడు ఏ రీతిగా ఉంటున్నాడు? చెడుతనాన్ని విసర్జించిన వాడు. Praise the lord, హల్లెలూయా. ఒక చెడు మన కళ్ళ ముందు కనబడితే దాన్ని అట్లా చూసి దాటుకొని వెళ్ళిపోయినావు అనుకో, నువ్వు చాలా బలమైన వ్యక్తివి. అక్కడే నిలబడి రెండు చేతులు నడుము మీద పెట్టి చూస్తున్నావు అనుకో, నీలో సంథింగ్ ప్రాబ్లం ఉందని అర్థం. ఏమేన్? నేను అంటాను, మొదటి లుక్ ఎప్పుడు పాపం కాదు, సెకండ్ లుక్కే పాపం. రెండవ చూపు చాలా ప్రమాదం. ఈయన విసర్జించిన వాడు తన నోటిని కాపాడుకున్నవాడు. ఒకవేళ నోరు తెరిస్తే దేవుని స్తుతిస్తాడు అంతే, దేవుని నోరు తెరిస్తే దేవుని ఘనపరుస్తాడు అంతే, అంతే తప్ప వేరేదేం లేదు ఇక్కడ. అది నిజమైన దైవభక్తి, అది నీకు ప్రయోజనకరం. సో నువ్వు ఏం చేయాలా? విసర్జించాలా. నువ్వేం చేయాలా? విసర్జించాలా. యేసు ప్రభు కూడా అదే రీతిగా ఈ లోకంలో జీవించారు. యేసు ప్రభును ఎన్ని రకాలుగా రెచ్చగొట్టినా కదా, అతడు ఇది నేను నా రాజ్యం కాదు, నా రాజ్యం వేరే అన్న ఆలోచనతో అతడు సాగిపోయాడు, ఆగిపోలేదు. దేవునికి స్తోత్రం. వీళ్ళు అపోస్తులు కావచ్చు, పౌలు కావచ్చు, వీరందరూ కూడా విసర్జించిన వారు చెడుతనాన్ని. దేవునికి స్తోత్రం. దుమ్ము దులుపుకొని వెళ్ళిపోయినారట వాళ్ళు. అంటే ఈ లోకములో వాళ్ళు ఎట్లా ప్రవర్తించారంటే ఒక యాత్రికులుగా ప్రయాణించారు, యాత్రికులుగా వాళ్ళు ఆలోచన చేశారు. సో వాళ్ళు కాంప్రమైజ్ కాలే, వాళ్ళు విసర్జించారు దాన్ని. అందుకే వారు ఈ జీవం రాబోయే జీవము వారికి ఏమైంది? ప్రయోజనకరంగా మార్చబడింది. సో ఈరోజు మనం జీవితంలో కూడా నిజమైన దైవభక్తి అంటే మూడు మాటలు మీకు చెప్పాను. ఒకటి, నంబర్ 1, ఇహలోక మాలినము అంటుకోకుండా తన్ను తాను కాపాడుకోవడమే. రెండవది, నోటికి కళ్ళెము పెట్టుకోవడమే. అంటే ఎక్కువగా ఏం చేయొద్దు మనం, విస్తారంగా మనం ఏం చేయొద్దు, విస్తారంగా మనం ఏం చేయొద్దు, మాట్లాడొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇది రెండో మాట. మూడవదిగా ఇహలోక విసర్జించడం, చెడుతనాన్ని మనము విసర్జించడం. అందుకే కదా సామెతల్లో జ్ఞానం అంటే ఏంటంట, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించడమే జ్ఞానానికి ఏమైంది? ఇది మూలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి జ్ఞానానికి మూలం అది అనమాట. సో ఇంకొక నాలుగో మాట, చివరి మాట చూడండి, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 26వ వచనం.
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే.
Praise the Lord, hallelujah.
అనుకోవడంలో కూడా నీ భక్తి ఉంటుంది. దేంట్లో? అనుకోవడం అనండి అందరు కూడా. దేవునికి స్తోత్రం. మన హృదయంలో మనం ఏం అనుకుంటున్నామో అది కూడా చాలా ప్రాముఖ్యమైనది. మన హృదయంలో అనుకున్న దాన్ని బట్టే మన భక్తి అనేది కనబరచబడుతుంది. సో హృదయం అనేది అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగినది. కాబట్టి ఆ హృదయాన్ని మనము, మన హృదయాన్ని మనం ఏం చేయాలా? దేవునికి సంపూర్ణంగా సమర్పించుకోవాలి. మనం అనుకున్న భక్తితో మనం బ్రతకడం కాదు. సో నువ్వు ఏమైతే అనుకుంటున్నావో అది వాక్యానుసారంగా ఉండాలి. నీకు నువ్వు నీ హృదయంలో అనుకుంటే భక్తి సరిపోదు. దేవునామానికి మహిమ కలుగుగాక. నీ భక్తి ఎప్పుడు కూడా నువ్వు అనుకునే విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. నేను అనుకున్నా, నాకు నాకే, మనకు మనకి. అందుకే ఒక నీతి ఉందంట. ఆ నీతి పేరు ఏం పేరు తెలుసా? స్వనీతి. నీ స్వనీతిని నువ్వు ఏం చేయొద్దంటాడు వాక్యంలో? ఆధారము చేసుకోవద్దు. చెప్పండి, ఏం ఆధారం చేసుకోవద్దు? స్వనీతిని ఆధారము చేసుకోవద్దు. దేవునికి స్తోత్రం. స్వనీతిని మనం ఆధారం చేసుకున్నాం అనుకో, ఇబ్బంది పడతాం మన జీవితంలో. దేవునామానికి మహిమ కలుగుగాక. నీ హృదయంలో నీ భక్తిని నువ్వు కనుపరుచుకోవాలి. నీ భక్తి నీ హృదయానికి సంబంధించింది. ఆ హృదయం దేంతో ఉండాలి తెలుసా? పూర్ణతతో కలిగి ఉండాలి. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ దేవుని నువ్వు ఏం చేయాలంట? ప్రేమించాలి, ఆరాధించాలి. కాబట్టి ఆ పూర్ణమైన హృదయముతో నువ్వు ముందుకు సాగాలి. అదే నిజమైన దైవభక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. సామెతలు 10లో అంటాడు, నా కుమారుడా నీ హృదయము నాకు ఇమ్ము అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? హృదయం ఎక్కడో ఉంది ఇప్పుడు, హృదయం దేంతో ఉంది ఇప్పుడు, హృదయంలో ఏదో ఉంది ఇప్పుడు. సో హృదయం కాలుష్యం అయిపోయింది. అందుకే ప్రభు అడుగుతున్నారు, వెండిని అడగలేదు, బంగారం అడగలేదు, బలులను అడగలేదు, కానీ ఏమడుగుతున్నాడు? దహన బలులను కోరుకోలేదు, కానీ ఏమడుగుతున్నాడు? చెడిపోయిన హృదయం. ఎందుకంటే హృదయంలో అనేకమైన తలంపులు పుడుతుంటాయి, కానీ యెహోవా తీర్మానమే స్థిరం. అన్నిటికంటే నువ్వు భద్రంగా కాపాడుకోవాల్సింది ఏంటంట? నీ హృదయము. దేవునికి స్తోత్రం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. సో హృదయములో అనేక తలంపులు పుడుతుంటాయి, అంటే అనేకమైన ఊహలు పుడుతుంటాయి, అనేకమైన మనం అనుకుంటుంటావు. అందుకే నీ హృదయాన్ని నువ్వు భద్రంగా కాపాడుకోవడమే నిజమైన దైవ భక్తి.
అది నీకు ప్రయోజనకరం. దేవునికి స్తోత్రం. హృదయ శుద్ధిని ప్రేమించాలా. ఏం ప్రేమించాలా మనము? హల్లెలూయా. అందుకే మీ హృదయాలలో క్రీస్తును గూర్చిన వాక్యము సమృద్ధిగా నివసింపనీయుడి అంటారు. సో హృదయం నిండా ఏముండాలమ్మా? చిలక పలుకులు కాదు, ఏముండాలా? దేవుని వాక్యం ఉండాలి హృదయం నిండా. మీ హృదయం నిండా ఏముండాలా? కోపం, గర్వం, అసూయ కాదు, ఏముండాలా? దేవుని వాక్యం. సో ఆ వాక్యముతో నీ హృదయము నింపబడి ఉండాల. దేవునికి స్తోత్రం. కాబట్టి నువ్వు అనుకునే విషయంలో కూడా ఈ లోక సంబంధమైన వాళ్ళు ఏమనుకుంటారంటే కదా, ఏమైనా నాలుగు దాన ధర్మ కార్యాలు ఇవన్నీ చేస్తే అదే నిజమైన భక్తి అనుకుంటారు. అక్కడిక్కడ పోయి తిరిగేసి వస్తే అదే నిజమైన భక్తి అనుకుంటారు. కానీ దేవుని వాక్యం అంటుంది, భక్తిని హృదయంతో జరగాల్సిందే, దైవ భక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ హృదయాన్ని నువ్వు స్వాధీనపరచుకోవాలి. నీ హృదయం ఎప్పుడు కూడా దేవుని కొరకు పరితాపం చెందుతూ ఉండాలి. నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నీ హృదయం కూడా దేవుని కొరకు ఎప్పుడు కూడా ఆశపడుతూ ఉండాల, వాక్యం కోసం. అప్పుడు ఏమవుతుందో తెలుసా? అది నిజమైన దైవ భక్తి. హృదయంలో ఒకటి పెట్టుకొని నోటితో ఒకటి అన్నాం అనుకో, ప్రభు అంటాడు, వారు తమ నోటితో నన్ను ఘనపరుస్తారు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది అంటున్నాడు. సో ఈరోజు మీ హృదయం ఎక్కడుందో ఒకసారి చెప్పండి. దూరంగా ఉందా, దగ్గరగా ఉందా? హృదయం అంతా ఆయనతోటే నింపబడి ఉందా? హల్లెలూయా. సో అదే నిజమైన దైవ భక్తమా? సో ఈ నాలుగు విషయాలు గమనించండి. ఇవి నాలుగు మనకు ప్రయోజనకరమైనవి. ఈ నాలుగు మన జీవితంలో కనబడాలి. ఒకటి ఏంటి? ఇహలోక సంబంధమైన మాలిన్యం అంటుకోకుండా భద్రపరచుకోవాలి. అది నిజమైన దైవభక్తి. రెండవది, మన నోటికి కళ్ళం వేసుకోవాలి. అది నిజమైన దైవభక్తి. మూడవది, చెడుతనాన్ని విసర్జించాలి. అది నిజమైన దైవభక్తి. నాలుగోది, మన హృదయంలో అనుకునే విషయాల్లో కూడా భద్రంగా ఉండాలి. అంటే హృదయముతో ఆయనను గణపరచాలి. అది నిజమైన దైవభక్తి. అంటే పెదవులతో ఆరాధిస్తే ఆయనకు ఇష్టం ఉండదు. హృదయ అంతరంగముల నుండి ఏం రావాలా? స్తుతి ఆరాధన రావాలి. దేవుని గణపరిచే రీతిగా ఉండాలి. అదే నిజమైన దైవభక్తి.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు చూడండి, కళ్ళు మూసుకొని హృదయ అంతరంగములో నుండి నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తుంటే ఆరాధన ఒక లాగా ఉంటుంది, మై మర్చిపోతావు, సమయం వైపు నీ మనసే పోదు. కానీ పెదవులతో నువ్వు ఆరాధించావనుకో, కళ్ళు తెరిచి చూడడం, అటు చూడడం, ఇటు చూడడం, టైం వైపు చూడడం, కొన్నిసార్లు బయటికి పోవడం, లోపలికి రావడం, రకరకాలన్నీ జరుగుతాయి. కారణం ఏంటంటే వారి హృదయము ఎక్కడుంది? ఇక్కడ లేదు. ధనం ఎక్కడుంటే అక్కడే ఉంటుందట హృదయం. సో నీ హృదయం ఎక్కడుందో, ఒకరికైతే ధనం ఉంది, ఇంకొకరికి ఏముందో కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి మన హృదయ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. దేవుడు కోరుకున్నది ఏంటంటే నీ హార్ట్ఫుల్ ప్రైజ్ అండ్ వర్షిప్ని దేవుడు ఇష్టపడతాడు. హృదయపూర్వకంగా నీవు చేసే స్తుతిగానాలు, స్తోత్రాలు అవి దేవుడికి ఇష్టమైనవి. కాబట్టి అట్టి కృపతో దేవుడు మనందరినీ నింపును గాక. ప్రభు ఈ మాటలు ఆశీర్వదించి దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వజ్ఞుడా, కృపా సత్య సంపన్నుడా, నీకు స్తోత్రం. ఇంతవరకు మాట్లాడినా ప్రతి మాటను బట్టి మీకు వందనాలనైనా. దైవ భక్తి నాయనా ఈ జీవమునకు రాబోతున్న జీవమునకు అది ప్రయోజనకరము అని మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఏది ప్రయోజనకరమో మీరు మాకు నేర్పించారు ప్రభా. నాయనా మమ్మల్ని మేము భద్రపరచుకోవడం, అలాగే మా నోటికి కళ్ళెం వేసుకోవడం, చెడుతనాన్ని మేము విసర్జించడం, హృదయముతో ప్రభా మిమ్మల్ని ఘనపరచడమే నిజమైన భక్తి అని, అది ప్రయోజనకరమైనదని మా అందరితో మీరు మాట్లాడారు. మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. విత్తబడిన మాటలు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయండి. ముఖ్యంగా యవన బిడ్డల జీవితాల్లో మీ కృప అందించమని ప్రార్థిస్తున్నాను. యవన బిడ్డలు ప్రభా దైవభక్తి కలిగిన వారేనైనా అది గొప్ప లాభ సాధకమై ఉన్నదని మీ వాక్యం సెలవిచ్చినట్లు అది లాభాలను కలగజేసేదని, నాయనా దైవభక్తి లేకపోతే నష్టాలు కలుగుతాయని మేము తెలుసుకొని ప్రభా ఎట్లా పడితే అట్లా జీవించడానికి వీలు లేదు నాయన. ఏ రీతిగా అంటే ఆ రీతిగా బ్రతకడానికి వీలు లేదు నాయన. ఒక క్రమముతో కూడిన జీవితం, ఒక విధానముతో కూడిన జీవితం, ఒక నాయన గోల్తో కలిగిన జీవితం, గురితో కలిగిన జీవితం జీవించడానికి ప్రతి యవ్వన బిడ్డకు మీ కృప అందించమని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు ఎంతమంది యవన బిడ్డలు ప్రభా కుడి ఎడమలు తెలియక నశించిపోతున్నారో నాయనా, యవనులు ఎంతమంది అయితే ఈరోజు చీకటి శక్తులతో పీడించబడుతున్నారో నాయనా, శరీర సంబంధమైన మాల్యంతో నైనా కట్టబడి ఉన్నారో నాయనా, మనస్సులో, హృదయములో, దేహములో నెమ్మది లేని పరిస్థితుల మధ్యలో జీవిస్తున్నారో అటువంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆల్కహాల్కి బానిసైన బిడ్డల్ని ప్రభా నాయనా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పోర్నోగ్రఫీకి నాయనా బానిసైన బిడ్డల్ని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. నాయన స్మోకింగ్కి నాయనా, ఆల్కహాల్కి నాయనా, ఇంకా ఏ ఏ వ్యసనాలకు నాయనా అడిక్ట్ అయి ఉన్నారో ప్రభా అటువంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. తల్లిదండ్రులతో నాయనా పోట్లాడుతూ నాయనా అసమాధానం ఉంటూ ప్రభా నాయనా నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించాలి, అప్పుడు నువ్వు దీర్ఘాయుష్మంతుడవుతావు అని మీ వాక్యం సెలవిచ్చుండగా అటువంటి బ్రతుకు బ్రతకని బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆ డిసొబీడియన్స్ స్పిరిట్ని మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాను అయ్యా. మీ కృప చూపించండి అయ్యా. ఈరోజు యవన బిడ్డలను బట్టి ఎంతమంది అయితే ఎన్ని కుటుంబాలు అయితే కన్నీరు కారుస్తున్నారో ప్రభా నైనా, వారి యొక్క భవిష్యత్తు గురించి నైనా, వారి యొక్క జీవితాల గురించి నైనా, వారు ఏమైపోతారా అని భయాలు నైనా, కన్నీళ్లు నైనా ఎంతమంది అయితే బిడ్డల పట్ల కలిగి ఉన్నారో అటువంటి కుటుంబాలన్నిటికీ గొప్ప నెమ్మదిని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను నాయనా. యవన కాలంలో మీ కాడి మోయుట నరునికి మేలు అని మీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి యవన బిడ్డ మీ కాడి మోసే కృప దయచేయండి నాయన. ఏది ప్రయోజనకరమైందో ఏది నిష్ప్రయోజనకరమైందో అది తెలుసుకొని నాయన తమ జీవితాలలో నాయన జాగ్రత్తగా వారు ముందుకు సాగడానికి మీ కృప దయచేయండి. ప్రతి యవన బిడ్డ జీవితంలో మీ రక్షణ కార్యము జరిగించండి నాయనా. మీకే వందనాలు. సంఘములో ఉంటున్న యవన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. సార్వత్రిక సంఘములో ఉన్న యవన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయనా మీరంటే భయము లేక, మీ వాక్యం అంటే గౌరవము లేక, మీ సన్నిధి అంటే ప్రేమ లేక నాయనా ఇష్టానుసారంగా ఈ లోక సంబంధమైన వ్యవహారాలలో పడి నాయనా ఈ లోకాన్ని నమ్ముకొని, లోకంలో ఉన్న వాటిని నమ్ముకొని నాయనా యేసయ్య పరుగులు తీస్తున్నారు నాయనా, చిందులాడుతున్నారు నాయనా. అటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. నాయనా వారిని అందరినీ మీ సన్నిధికి, మీ రాజ్యానికి ఆకర్షించండి అయ్యా. మీరు ఆకర్షిస్తే తప్ప ఎవ్వరు తండ్రి వద్దకు రాలేరని మీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీ కృప అనుగ్రహించండి అయ్యా. అట్టి కార్యము చేసి మీ నామాన్ని మహింపరచుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.